సరైన విద్యతో మాత్రమే మెరుగైన సమాజాన్ని నిర్మించవచ్చు. సుసంపన్నమైన దేశం కోసం సిద్ధమవుతున్న నేటి ఆణిముత్యాలే రేపటి మన జాతిరత్నాలని, తల్లిదండ్రులు కలలు ప్రతిరూపాలు అని డిప్యూటీ డీఈఓ శామ్యుల్ జార్జ్ అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల నందు పాఠశాల ప్రధానోపాధ్యాయులు మునగాల చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో బాలల దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఇక ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మార్కాపురం డివిజనల్ ఉప విద్యాధికారి శామ్యుల్ జార్జ్, మార్కాపురం మండల తహసీల్దారు చిరంజీవి, అదేవిధంగా A1 global engineering కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ చందలూరి శ్రీధర్, జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ గ్రహీత విశ్రాంత ప్రధానోపాధ్యాయులు టిఎన్ జగన్నాథ్ తదితరులు పాల్గొన్నారు. నవ వసంతాల సుదీర్ఘ చరిత్ర గల పాఠశాల నందు ఎంతో మంది విద్యార్థులు తమ బాల్య జీవితం నుంచి ఎన్నో గొప్ప విషయాలు తెలుసుకొని తమ జీవితంలో అత్యుత్తమ వ్యక్తులుగా ఎదిగారని వక్తలు కొనియాడారు. ఇక పాఠశాలలో పిల్లలు నిర్వహించిన వివిధ క్రీడాంశాలు విజేతలకు A1 global engineering కళాశాల డైరెక్టర్ షంషీర్ అలీ బేగ్ సౌజన్యంతో విద్యార్థులకు ఆటల పోటీలు, డ్రాయింగ్ క్విజ్ తరగతి, అదేవిధంగా ఉత్తమ విద్యార్థులకు 120 మందికి విజేతలకు A1 global engineering కళాశాల యాజమాన్యం బహుమతులు అందజేయడంతో పాటు మిఠాయిలు పంచిపెట్టారు. ఇక ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.